వ్యాఖ్యలు చేసిన kaushik reddy వెంటనే
చర్యలు తీసుకోవాలి.
ముదిరాజు ముదిరాజుపై అనుచిత వ్యాఖ్యలు చేసిన ఆ kaushik reddy వెంటనే.
జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై ముదిరాజ్. ముదిరాజ్. ఇరవై రెండో తారీఖు నాడు రెండో తారీఖు నాడు జయ ముదిరాజు kaushik reddy చేసిన దాడిని మెదక్ జిల్లా తరఫున ఖండిస్తున్నాం. ఈ kaushik reddy ఏదైతే ఉన్నాడో ఈ ముదిరాజులను యావత్ తెలంగాణ ముదిరాజులు అందరిను ఒక్కరినిద్దరు కాకుండా అందరి యావత్తు ముదిరాజు బిడ్డలు అందరం తిట్టడం జరిగింది. అని నోరుకి ఎంత ఉందో అంత దుష్ట ప్రచారాలతో తిట్టడం జరిగింది. కాబట్టి kaushik రెడ్డికి ఈ రోజు మెదక్ జిల్లాలో దిష్టి బొమ్మ దగ్ధం చేయడం అయింది, చేస్తున్నాం. అట్లనే మన మెదక్లో పిఎస్లో కూడా కేసు పెట్టడం జరుగుతుంది. ఇక్కడ kaushik రెడ్డిని ఏదైతే ఉందో గతంలో కూడా అతను ఏది మన గవర్నర్ మీద కూడా ఆచితూచి వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఆ రోజు కూడా యావత్తు తెలంగాణ పబ్లిక్ కూడా మొత్తం చూడడం జరిగింది. కాబట్టి వెంటనే kaushik రెడ్డిని మన ఏది పార్టీ నుంచి సస్పెండ్ చేసి ఎమ్మెల్సీ పదవి నుంచి సస్పెండ్ చేయాలని చెప్పేసి మేము మెదక్ జిల్లా తరఫున డిమాండ్ చేస్తున్నాం. అట్లనే కేసీఆర్ కూడా ఒక విన్న చెప్తున్నాం, తెలంగాణలో అతిపెద్ద సంఖ్య ఉన్న ముదిరాజం కావన్నా నీ kaushik reddy కావన్నా కూడా మేము కేసీఆర్కి హెచ్చరిస్తున్నాం. ఇలా ముదిరాజులు ఇంత పెద్ద సంఖ్య ఉన్నది, ఇంత పెద్ద ముదిరాజులను kaushik reddy అటువంటి దుర్మార్గుడు ఇట్లా తిడుతుంటే నువ్వు ఇప్పటికి కూడా స్పందన గవర్నమెంట్ నుంచి ఏ స్పందన రాలేదు. కాబట్టి రేపు ఎలక్షన్లలో కూడా కేసీఆర్కు ముదిరాజులు నిన్ను కూడా బొందబెట్టే టైం దగ్గరికి వస్తుంది. కాబట్టి కేసీఆర్ ముదిరాజుల పక్కన ఉంటావా, kaushik reddy పక్కన ఉంటావా, ఇట్లా దుర్మార్గులు ఎవరైతుండ్రో వాళ్ళ పక్కన ఉంటావా? నీకు ఇంకో కూడా హెచ్చరిస్తున్నాం, ఈ రోజు ఎమ్మెల్సీ కానీ రాజ్యసభ కానీ ఎవరికి ఇవ్వాలి? ఓ పెద్ద మనిషి ఎలక్షన్లకు పోని పెద్ద మనుషులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇవ్వాలి. అటువంటిది యువకులకు ఇచ్చి నువ్వు నానా తిప్పలు పెట్టిస్తున్నావు. ఎలక్షన్లో హుజరాబాద్ ఎలక్షన్లో కూడా చూసినాం, kaushik reddy ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడు. kaushik reddy నీకు తెలుసో తెలియదో, నీ మండల్లో నీ పోలింగ్ బూత్లో నిన్ను చెప్పులతోటి కొట్టి మీరు ఆ సంగతి మర్చిపోయినావా? ఇలా ఈటల రాజేందరు ఎంబడి ఉంటున్నారు ముదిరాజులు అందరూ. ఆ ఈటల రాజేందర్ మొడ్డనే మంచి ఉన్నారా, నా మొడ్డ బాగలేదని గలీజ్ వారు మాట్లాడినావు లుచ్చాలమ్ని కొడుక, నీకు సిగ్గు శరం ఉండాలి అనుకుంటున్నావు. కానీ కొడుక నిన్ను ముదిరాజులు ఎక్కడొక్కడ అటాక్ చేస్తారు, నిన్ను ఎక్కడ చూడు గల్లీలో కానీ నేను హుజరాబాద్లో కానీ ఎక్కడ కూడా నేను తిరగనీయకుండా ఎంబడి వారి సంస్థలు అని చెప్పి ఈ మెదక్ జిల్లా పక్షాన డిమాండ్ చేస్తాను.